షాపులు తొలగింపులో ఉద్రిక్తత. జీవీఎంసీ సచివాలయం ప్లానింగ్ అధికారుల దౌర్జన్యం. ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే షాపులు తొలగింపు చేసినటువంటి వైర్లకు విద్యుత్ సరఫరా. విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో జీవీఎంసీ 72 వార్డు పరిధిలోనున్న వినాయక నగర్ ఉడా కాలనీలో ముందస్తు చర్యలు. ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే షాపులు తొలగించడం అన్యాయమని బాధితులు వాపోతున్నారు. గురువారం 3 గంటల ప్రాంతంలో మిగతా షాపులు తొలగింపులో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఇక ప్రాంతంలో ప్రైవేటు వ్యక్తుల అధీనంలో ఉన్న స్థల యజమానులు అంటూ కొంతమంది వ్యక్తులు, అధికార పార్టీ నాయకుల అండదండలు పుష్కలంగా ఉన్నాయంటూ జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ సచివాలయం ప్లానింగ్ అధికారులతో కలిసి వచ్చి షాపులు తీయాలని చిల్లర వర్తకుల షాపులో ఉన్న సామాన్లని బయటపడేసి దౌర్జన్యం చేశారు.
ఆల్మోస్ట్ ఇక్కడ నియర్లీ 8 to 10 shops ఉన్నాయి ఇలాగ పొడుగ్గా, అన్ని బడ్డీ కొట్లు, పేదవాళ్ళు. ఇది నియర్లీ 40 ఇయర్స్ నుంచి, 40-45 ఇయర్స్ నుంచి ఈ షాపులు, అంటే ఉడా కాలనీ పుట్టినప్పటి నుంచి కూడా ఈ షాప్స్ అన్నీ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఈ షాప్స్ మీద ఆధారపడతారు. మీరు షాప్స్ చూడొచ్చు, అన్నీ కూడా పాకలు, చిన్న చిన్న బడ్డీలు. ఇది ఈరోజు 3:30కి ఇక్కడ జీవీఎంసీ నుంచి ప్లానింగ్ సెక్రటరీ, నేను ప్లానింగ్ సెక్రటరీని వెంకటేష్ అనే ఒక అతను, సచివాలయం 3 అంట, అతను వచ్చి ఏమీ లేదు, నోటీసులు ఏమీ లేదు, ఇమీడియట్గా మీరు షాపులు ఖాళీ చేయాలని చెప్పి షాప్లో ఉన్న సామాన్లు లాగేసి దగ్గర దగ్గర ఇప్పుడు ఇది ఐరన్ కంటైనర్ టైప్ బడ్డీ ఉంది, దీని వైర్లు కూడా ఇతనితో పాటు ఎవరినో తీసుకొచ్చాడు అతను, వాళ్ళిద్దరూ కలిసి ఆ వైర్లు లాగేశారు. ఇది ఇమీడియట్గా ఏంటి మీటర్ కూడా కట్ చేస్తారని చెప్పి మనం ఏఈ గారిని అడిగితే ఏఈ గారు అన్నారు, మా నోటీసులో ఏమీ లేదు వాసు గారు, ఇది ఎవరో అన్అఫీషియల్గా జరిగింది, ఇది ఏంటన్నారు. అలాగే మనం అక్కడ జీవీఎంసీ ఆఫీస్కి ఫోన్ చేసి అడిగా, మీరు ఏమన్నా నోటీసులు ఇచ్చారు ఏమైనా పంపించారంటే మాకు ఎటువంటి కంప్లైంట్ లేదు, మేము ఏం నోటీసులు ఇవ్వలేదు, ఇది ఎందుకు జరిగిందంటే వీళ్ళందరినీ అడిగాం, ఏంటమ్మా ఏంటి ప్రాబ్లం అంటే వెనకాతల సైటు గొడవ ఏదో ఉందండి అన్నారు. ఆ సైట్ గొడవ ఏంటో దేవుడికి తెలియాలి, ఇక్కడ ఉన్న జనాలకు తెలియాలి. ఒకటే నేను అడిగేది ఏంటంటే వితౌట్ నోటీస్ ఒక వ్యక్తి వచ్చి రౌడీజం అంటే అతను ఆల్మోస్ట్ 6 feet 6 feet above ఉంటాడు. అతను వచ్చి వీళ్ళందరినీ బెదిరించి సామాన్లు బయటికి లాగేయడం, ఫొటోస్ కూడా ఉన్నాయి వీళ్ళందరి దగ్గర, వీడియోస్ ఫొటోస్ కూడా ఉన్నాయి, అవన్నీ లాగేయడం అంటే జీవీఎంసీ వాళ్ళు ఇంత దౌర్జన్యం కూడా చేస్తారా, ఇంత రౌడీజం చేస్తారా అన్నది నా క్వశ్చన్ ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే పేదవాళ్ళ మీద అంటే నిజంగా చేస్తుంటే ఇప్పుడు ఏసీపీ అవ్వచ్చు, టీపీఓ గారు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద బిల్డింగులు ప్లాన్ లేకుండానే, అక్కడ సీఎంఆర్ పక్కన ఒక పెద్ద బిల్డింగ్ ఉంది, దానికి ప్లానే లేదు, వాటికి కట్టి అలాంటి వాటికి కట్టేస్తున్నారు, అన్నిటిని తీసుకున్నారు. అంటే డబ్బులు తీసుకుని వీళ్ళు ఏమైనా లంచాలు తీసుకుని చేస్తున్నారా అంటే ఇలాంటి పేదవాళ్ళు లంచాలు ఇవ్వలేరని చెప్పి వదిలేస్తున్నారా? ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళు ట్యాక్సులు కడుతున్నారు, అట్ the same time వీళ్ళు కరెంట్ మీటర్లు ఉన్నాయి, ఎలక్ట్రికల్ బిల్స్ పే చేస్తారు ఎప్పటికప్పుడు. ఎక్కడా కూడా చుట్టుపక్కల కాలనీ వినాయక నగర్ ఉడా కాలనీ ఎవరికి కూడా వీళ్ళ మీద ఎటువంటి అభ్యంతరం లేదు, ఎవరికీ లేదు, ఒక ట్రాఫిక్ కాగదు, ఏమీ లేదు. నిజంగా తీయాలనుకుంటే గాజువాక మొత్తం మీద ఉన్న చిరు వ్యాపారులు బళ్ళన్నీ తీసేయాలి కదా. మరి వీళ్ళు సచివాలయంకి వీళ్ళు జీవీఎంసీకి ట్యాక్సులు కడుతున్నారు, అటువంటిప్పుడు ఎందుకు చేశారు? ఈరోజు ఏం జరిగింది, అసలు విషయం ఏం జరిగింది అన్నది జనాలకు తెలియాలి, పబ్లిక్ తెలియాలి. అలాగే ప్రెస్ వాళ్ళు మీరందరికీ దయ్యించి కూడా జరిగింది ఏంటో కనుక్కొని కూడా వివరంగా రాయాలని నా రిక్వెస్ట్. మిగతాది వీళ్ళని అడిగితే చెప్తారు క్లియర్గా.